సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మార్గంలోని 14వ స్థలం గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు శరీరము సమాధిలో ఉంచబడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము, ఏలైనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 59వ వచనం నుండి 61వ వచనం వరకు ఆలకించుదాం. అరిమత్తయి వాసియగు యోసేపు యేసు భౌతిక దేహమును సరికొత్త నార వస్త్రముతో చుట్టి తాను రాతిలో తన కొరకు తొలపించుకొనిన క్రొత్త సమాధిలో ఉంచెను. ఆ సమాధి ద్వారమునకు అడ్డముగా పెద్ద రాతిని దొర్లించి వెడలిపోయెను. అప్పుడు ఆ సమాధికెదురుగా మగ్దలా మరియమ్మయు వేరొక మరియమ్మయు కూర్చుండి ఉండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క మరణం అతి ఘోరాతి ఘోరమైనదైనను అవమానకరమైనదైనను భూస్థాపితం మాత్రం చాలా గౌరవంగా చేయబడింది. క్రొత్త సమాధిలో ప్రభువును భూస్థాపితం చేయడం జరిగింది. నికోదేము ఇంచుమించు 150 సేర్ల బరువుగల పరిమళ ద్రవ్యమును అత్తరును తీసుకొని వచ్చాడు. యూదుల సాంప్రదాయం ప్రకారం యేసు దేహమునకు పరిమళ ద్రవ్యమును పూసి నారవస్త్రముతో చుట్టి ఎవ్వరునూ భూస్థాపితము చేయని ఒక క్రొత్త సమాధిలో వారు యేసును భూస్థాపితం చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రేమ అపారమైనది కనుక మన వంతు మనము దేవుని కోసము ఏదీ కూడా తక్కువ చేయకూడదు అన్నటువంటి విషయం మనకు ఇక్కడ అర్థమవుతున్నది. ఇదే విషయాన్ని ప్రభువు కొండ మీద ప్రసంగంలో మనకి బోధించాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనం, ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితమును జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని చెప్పుచున్నాను. అలాగే పౌలు గారు చెప్పిన మాటలను కూడా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 2వ అధ్యాయము 14, 15 వచనాలు. మా ద్వారా క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను ప్రతి స్థలమందును వ్యాపింపచేయుచున్నారు. మనము క్రీస్తుని సుగంధమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవిత పయనంలో మన విశ్వాసము సువాసనగా మారాలి.
ప్రభువు భూస్థాపితము చేయబడిన క్షణముననే ఆయన చెప్పిన మాటలు నెరవేరాయి. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం, గోధుమ గింజ భూమిలో పడి నశించనంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. ఇక్కడ యేసు భూమిలో పడి నశించిన గోధుమ గింజవలే మనకి కనిపిస్తూ ఉన్నారు. ప్రాణము లేని ఆ గోధుమ గింజ లోకాంతము వరకు పోషించే దివ్యాహారముగా మారింది, నిత్య జీవాహారముగా మారింది. ఎంత గొప్ప అద్భుతం! ప్రభు మాటలను మనం గుర్తు చేసుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 55వ వచనం, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. సమస్త మానవాళి యొక్క ఆకలిని సమృద్ధిగా తీర్చు జీవాహారము యేసుక్రీస్తు ప్రభు. శాశ్వతమైనటువంటి దేవుని వాక్కు శిలువ మరణము ఉత్థానము వలన ఆ వాక్కు మనకు శరీరముగను రొట్టెగను మారింది. ఆధ్యాత్మిక భోజనముగా, ఆధ్యాత్మిక పానీయముగా మారింది. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, దివ్య సత్ప్రసాద పరమ రహస్యము మనకు యేసు సమాధిలో బహిర్గతమునర్చబడింది. కాబట్టి ఈ స్థలాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రభు యొక్క శరీరము రక్తము మనకు జీవాహారముగా, నిత్య జీవాహారముగా మారింది అని మనము ధ్యానించాలి. అలాగే దానిని, ఆ పరమ రహస్యాన్ని మనము విశ్వసించాలి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. దివ్య ప్రసాదము పట్ల భక్తిని, విశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. ఓ యేసుక్రీస్తు ప్రభువా, మీ భూస్థాపనలో నశించిన గోధుమ గింజ మరణాన్ని మీరు పొంది ఉన్నారు. శాశ్వతముగా సమృద్ధిగా ఫలించటానికి జీవము లేని గోధుమ గింజగా మీరు మారి ఉన్నారు. అలా శాశ్వతమైన మన్నాగా మా కొరకు మీరు మారి ఉన్నారు. నిన్ను నీవు మా కొరకు సంపూర్ణముగా అర్పించుకొని ఉన్నారు. నిత్య జీవము గల వాక్కు అయిన మీరు మీ మనుష్యావతారము ద్వారా, మరణము ద్వారా శరీరధారి అయిన వాక్కుగా మీరు మాకు ఎంతో దగ్గరయ్యారు. మీ వాక్కు మాలో, మా జీవితంలో ఎదుగుటకు, సమృద్ధిగా చెందుటకు, ఫలించుటకు మీరు మా హృదయాలలోనికి వేంచేశారు. దివ్య సత్ప్రసాద రూపంలో మాలోనికి వేంచేస్తూ ఉన్నారు. ప్రభువా, మేము కూడా మీ వలె ఫలించుటకు కావలసినటువంటి శక్తిని, ఆత్మబలాన్ని మాకు ఒసగండి. దివ్య సత్ప్రసాదము పట్ల ప్రేమను, భక్తిని కలిగి ఉండునట్లా మాకు సహాయం చేయండి.
మీ సుగంధముగా మారుటకు, మీ జీవిత పరమ రహస్యాలను ఈ లోకంలో ప్రకటించుటకు మాకు సహాయం చేయండి. మీరు సమాధిలో ఉండలేకపోయారు. ఎందుకనా తండ్రి దేవుడు మిమ్ములను పాతాళములో విడువలేదు, మీ శరీరమును కృళ్ళిపోనివ్వలేదు. మీరు నశించక తిరిగి ఉత్థానమై మా శరీరములను తండ్రి హృదయమునకు చేర్చియున్నారు. ఈ నిరీక్షణలో సంతోషించున్నట్లు, సంతోషముగా ఈ నిరీక్షణను ఈ లోకమునకు తీసుకుని వచ్చుటకు మాకు సహాయం చేయండి. మీ పునరుత్థానమునకు సాక్షులుగా జీవించున్నట్లు మాకు సహాయం చేయండి. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.